అందరికీ నమస్తే అండి. ఇవాళ ఈ వీడియోలో నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏం పని చేయాలో తెలియక ఏదన్నా మనం కూడా సంపాదించాలి అని చెప్పి బయట పనికి వెళ్ళాలంటే పిల్లలు చిన్నగా ఉన్నారు, నాకు ముగ్గురు పిల్లలు, వాళ్ళు చూసుకునే వాళ్ళు లేక సతమతం అయిపోయి ఏం చేయాలో తెలియక నేను నా సొంతంగా టిఫిన్ సెంటర్ అయితే స్టార్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నా వీడియోస్లో ఉంటుంది అసలు నేను ఏం వ్యాపారం చేస్తున్నాను అనేసి నా వీడియోస్లో ఉంటుంది. అయితే ఇవాళ ఈ వీడియోలో నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, నాలాగా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఆర్థికంగా కొంచెం ఇబ్బందులో ఉండి భర్త సంపాదన అంతగా సరిపోక బయట పనికి వెళ్ళాలంటే పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక సతమతం అయిపోతున్న ఆడవాళ్ళు కొంతమంది ఉంటారు కదా పల్లెటూర్లలో. అసలు ఆ ఊర్లో కూడా పని లేక, పల్లెటూర్లలో అంత ఉపాధి తక్కువగా ఉంటుంది కదండి. అంత సీజన్ ఉన్నప్పుడు బాగానే ఉంటుంది వాళ్ళ వాళ్ళ పనులకి, కొంతకాలం ఖాళీగా ఉండవలసి వస్తుంది. పల్లెటూరులోనే కాదు ఎక్కడైనా మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను, బాగా సంపాదించే వాళ్ళ గురించి కాదు, ఆర్థికంగా కాస్త వెనకబడి ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. పిల్లలు చిన్నగా ఉంటారు, అత్త మామలు సరిగా పట్టించుకోకనో మాట్లాడుకోకనో మీ పిల్లలు మేము ఎందుకు చూడాలని చెప్పి కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా ఒకవేళ బయట పనికి వెళ్తే మన పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? పొద్దున వెళ్ళి సాయంత్రం రావాలి బయట ఒకళ్ళ దగ్గర పనికి వెళ్ళాలంటే, అంతే కదా. అది కాక భర్తకి ఇష్టం కూడా ఉండకపోవచ్చు భార్యని బయట పనికి పంపించాలంటే. ఇప్పుడు పరిస్థితులు దారుణంగా ఉన్నాయి కదా, అందరికీ తెలిసిందే. వాటిని ఆలోచించి కూడా కొంతమంది ఇష్టపడరు బయట పనికి పంపించాలంటే మగవాళ్ళు. మరి ఇన్ని ఆలోచిస్తూ ఏం చేయాలో తెలియక చాలామంది సతమతం అవుతూ ఉంటారు కదా. ఇట్లా ఇంట్లోనేమో ఆర్థికంగా కాస్త ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది, బయటికి వెళ్ళాలంటే పిల్లలు చిన్నపిల్లలు, మరి ఏం చేయాలి మనం? ఇంట్లో ఉంటూనే ఇలా కూడా సంపాదించవచ్చు. ఎక్కువ పెట్టుబడికి పెట్టకుండా కాస్త తక్కువ పెట్టి, ఒకవేళ నష్టం వచ్చినా కూడా మనం పెద్దగా నష్టపోకుండా ఉండే విధంగా అనమాట. ఎక్కువ పెట్టుబడి పెట్టమని నేను చెప్పను, తక్కువ అమౌంటే పెట్టుబడి పెట్టి కొన్ని వ్యాపారాలు అయితే నేను చెప్తాను. ఎవరికో ఒక్కరికి ఉపయోగపడినా నాకు చాలన్నమాట. ఎందుకంటే నేను నా టైంలో అప్పుడు అంత ఇబ్బంది పడ్డాను. ఎవరన్నా పని చూపించండి అని చెప్పి చాలామందిని అడిగాను, ఎవ్వరు చూపించలేదు. ఒకవేళ చూపించినా కూడా మరి పొద్దునెళ్ళి సాయంత్రం రావాలి కదా, పిల్లలు ఎవరు చూసుకుంటారు? మా పిల్లలు అయితే ఎవరు చూసుకునే వాళ్ళు లేరండి. అప్పుడు చిన్న చిన్న పిల్లలు, బాగా ముగ్గురు పిల్లలు. అప్పుడు నేను ఆ పని చేశాను అనమాట. నా వీడియో చూడండి, నేనేం చేశానో తెలిసిద్ది. అయితే మీకు చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, ఇవాళ ఇంటి దగ్గర ఒకవేళ మీది పల్లెటూరు అనుకోండి, పల్లెటూర్లలో కొట్లు తక్కువ ఉంటాయి.
ఒకవేళ ఉన్నా కూడా టిఫిన్ సెంటర్లు తక్కువగా ఉంటాయి. ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు అక్కడ ఉంటున్నారు కాబట్టి అక్కడ ప్లేసు, ఆ వాతావరణం అంతా మీకు తెలిసే అవకాశం ఉంటుంది. ఏది పెడితే మనకి బాగా రన్ అయిద్ది అని చెప్పి అది మీరు ఆలోచించి చేయండి. టిఫిన్ సెంటర్ పెట్టుకోవచ్చు, ఉదయం అయినా సాయంత్రం అయినా సరే. లేకపోతే ఏదైనా స్కూల్కి కానీ కాలేజీకి కానీ మీ ఇల్లు దగ్గరగా ఉందనుకోండి, లేకపోతే కాస్త దూరంలో ఇదంతా ఏదన్నా వ్యాపారం చేసే ఫ్యాక్టరీస్ ఉంటాయి కదా, పనికి వెళ్ళే వాళ్ళు అక్కడ పని వాళ్ళు పనిచేస్తూ ఉంటారు ఎక్కువ శాతం కంపెనీస్ కానీ, అలా ఉన్న దగ్గరలో కూడా టిఫిన్ సెంటర్ పెట్టవచ్చు. ఫ్లోటింగు జనం రాకపోకలు ఎక్కడ ఏ టైంలో ఎక్కువగా ఉన్నాయి, అది ఉదయమా సాయంత్రమా చూసుకొని ఆ టైంలో టిఫిన్ సెంటర్ అక్కడ లేదనుకోండి అది పెట్టొచ్చు. లేకపోతే చిల్లర కొట్టు, వాటరు, మగవాళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా వాడుకునేటి ఒక్కపొళ్ళు, అవి చిన్నగా ఒక బడ్డీ లాంటిది పెట్టి అదైనా పెట్టొచ్చు. ఏది మనకి అనుకూలంగా ఉన్న ప్లేస్లో మాత్రమే, ఇబ్బందికరంగా లేని ప్లేస్ అయితేనే అదైనా పెట్టుకోవచ్చు. లేదు అది కూడా వద్దనుకుంటే అసలు మనం ఇంట్లోనే ఉండి సంపాదించుకోవాలి అనుకుంటే ఒక 5 నుంచి 10,000 పెట్టుబడి కూడా అనవసరం అండి. ఒక 5,000 పెట్టుబడి చూసుకొని, 5 లేకంటే 6,000 పెట్టుబడి చూసుకొని శారీస్ బిజినెస్ పెట్టుకోవచ్చు. 200 రూపాయలకి సూపర్ చీరలు వస్తున్నాయి, 250కి మీరు అమ్ముకోవచ్చు. రోజువారికి పల్లెటూర్లలో కానీ ఇక్కడ సిటీస్లో కానీ ముక్కల చీరలు అయితే ఒక్కొక్కటి 125, 150 రూపాయలకి వస్తుంది తెలుసా ముక్కల చీరలు. అవి కూడా 200కి 250కి క్లాత్ బాగుంటాయి, అవి అమ్మొచ్చు. డైలీ వేర్కి చాలామంది వాడేటి వాళ్ళు ఉంటారు. ఇలా శారీ బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు. ఏది చాలా తక్కువ పెట్టుబడితోనే. ఇప్పుడు మనం అది అమ్ముకున్నాం అనుకోండి, ఒక 50 చూసుకుని అమ్ముకోవాలి. మొదట్లో ఎక్కువ లాభం ఆశించకూడదు, తక్కువ లాభం చూసుకుని అమ్ముకుంటే అది అయిపోతే మనకి దాని మీద ఒక 2,000 మిగిలి అనుకోండి, 5,000 పెట్టుబడి పెడితే ఒక 7,000కి అమ్మారు, 2,000 లాభమే కదా. ఇంకొంచెం ఇంకొక కొంచెం పెంచుకోవచ్చు అనమాట. అలా చేయొచ్చు, అదొక బిజినెస్ చేయొచ్చు. శారీస్ అనే కాదు, లంగాలు, టాప్స్, ఇలా అక్కడ మీ వాతావరణం బట్టి మీరుంటున్నారు కాబట్టి ఆ ప్లేస్, ఆ వాతావరణం మీకు అర్థమవుతుంది, ఏ వ్యాపారం చేయొచ్చో మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే స్కూల్కి దగ్గరలో ఉందనుకోండి, పిల్లలు తినేటివి పెట్టి దాంతోపాటు టిఫిన్ కూడా వేసుకోవచ్చు. ఉదయం పూట ఒక పక్కన ఒక బడ్డీ లాంటివి పెడితే పిల్లలు కొనుక్కోవటానికి కూరగాయలకి గుడ్లు, పాల ప్యాకెట్లు ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఏది సింపుల్గా, దీనికి కూడా తక్కువ పెట్టుబడి అవుతుంది. దీంతో పాటు టిఫిన్ వేసుకోవచ్చు. ఏముందండి, 1 కేజీ అట్టు పిండి పోసుకుంటే, 1 కేజీ ఇడ్లీ పిండి పోసుకుంటే దానికి పెద్ద అమౌంట్ ఏం ఖర్చు అవ్వదు. ఒక పావు కిలో నూనె పట్టిద్ది, ఇడ్లీకి నూనె ఎలా అవసరం లేదు కాబట్టి నాకు తెలిసి 300-400 ఖర్చు అయ్యిద్ది. ఏది తక్కువ వేసుకుంటే 700-800 అమ్మారనుకోండి, 300 లాభం వచ్చింది. నేను మామూలుగా చెప్తున్నా, అది మీరు మీ అక్కడున్న అవకాశాన్ని బట్టి చేయాలన్నమాట. అది నేను అంటుంది. అదొకటి.
ఇప్పుడు మీ ప్రాంతంలో ఎక్కువ పనులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారనుకోండి, కర్రీస్ పాయింట్ పెట్టుకోవచ్చు. పొలం పనులకి వెళ్ళేవాళ్ళు పొద్దున పూట సాయంత్రం పూట పని అవ్వక గబక్కన ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే ఒక 20 రూపాయలు కట్టించుకుని వెళ్తూ ఉంటారు. కర్రీస్ పాయింట్ పెట్టుకోవచ్చు. సింపుల్గా 4 కూరలు పెట్టుకోండి, పప్పు, చారు, పచ్చడి, ఫ్రై. ముందు 4 రకాలు పెట్టుకుంటే పార్సల్ వచ్చేసి 20 రూపాయలు పెడితే కర్రీస్ పాయింట్ కూడా ఆడవాళ్ళకి ఇంట్లో ఉండి చేసుకునేది కాబట్టి చాలా బాగా పోతుంది. అక్కడ అవకాశాన్ని బట్టి అనమాట. ఇప్పుడు పల్లెటూర్లు అనుకోండి, మీ ఇంటి దగ్గర బాగా ఫ్లోటింగ్ ఉందని తెలిసి అక్కడ పెట్టండి, లేదా సెంటర్లు ఉంటాయి. మన పల్లెటూర్లలో సెంటర్ ఉంటుంది కదా, అక్కడ పెద్దగా రెంట్లు కూడా తక్కువే ఉంటాయి. పల్లెటూర్లలో రెంట్లు కూడా తక్కువే ఉంటాయి. ఒక స్టాల్ లాంటిది పెట్టి కర్రీస్ పాయింట్ పెట్టుకోండి, ఆడవాళ్ళకి బెస్ట్ అనమాట అది. మీరు ఎంత బాగా చేస్తే అంత ఎక్కువ అమ్ముడుపోతాయి. ఇప్పుడు అందరూ కొనుక్కొని ఆర్డర్ చేసుకుంటా ఉన్నారు. ఏముంది, ఇప్పుడు రేట్లు కూడా చాలా ఉన్నాయి కదా, ఏందులే అన్నీ కొనుక్కొచ్చుకుని నూనె అవన్నీ కొనుక్కు రావాలి, ఇది 20 రూపాయలు ఇస్తే 2 రకాలు తెచ్చుకోవచ్చు, అదో రకం ఇదో రకం 40 రూపాయలతో పని అయిపోయింది అని చెప్పి కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు. కర్రీస్ పాయింట్ పెట్టుకోవచ్చు, స్కూల్ దగ్గర ఇట్లాగా టిఫిన్ పెట్టుకోవచ్చు, చిల్లర కొట్టు పెట్టుకోవచ్చు, పిల్లలు తినేటివన్నీ పెట్టవచ్చు. ఇలా చాలా రకాలుగా శారీ బిజినెస్ చేయొచ్చు. ఇవన్నీ మనం తక్కువ పెట్టుబడితోటి ఇంటి దగ్గర చేసుకునే పనులు అనమాట. ఇలా ట్రై చేయండి, ఏదో ఒకటి సూట్ అయిద్ది అనమాట. మీరు అక్కడ ఉంటున్నారు కాబట్టి ఆ వాతావరణం మీకు అర్థమైద్ది. దాన్ని బట్టి మీరు చిన్న వ్యాపారం చేసి ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటూ, బడికి పంపించుకుంటూ, ఇంట్లో మామగారిని అత్తగారిని చూసుకుంటూ, హస్బెండ్కి అన్నీ చేస్తూ కూడా ఇవన్నీ చేయొచ్చు మనం ఇంట్లో ఉండి. ఇప్పుడు నేనున్నాను, నేను టిఫిన్ పెట్టాను, నేను సాయంత్రం నేను యూట్యూబ్ ఛానల్ కూడా చేస్తున్నాను. ఉదయం నేను పిల్లల్ని టిఫిన్ పెట్టి భోజనం పెట్టి మా పిల్లల్ని స్కూల్కి కాలేజ్కి పంపించాను, మా వారికి క్యారేజ్ పెట్టాను, ఆయన పనికి వెళ్ళారు, ఇంట్లో మొత్తం చక్కబెట్టుకున్నాను, నా టిఫిన్ సెంటర్ కోసం అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 11, ఉదయం 11. నేను పెట్టేది 4 గంటలకి. ఇక్కడ నుంచి 4 గంటల వరకు కొంచెం ఖాళీయే కదా. ఇంకా 3 గంటలకి స్టార్ట్ చేసుకుంటే ఆ పిండిలు కలుపుకోవడానికి, చట్నీలు అవి వేసుకోవడానికి టైం సరిపోతుంది. సాయంత్రం నుంచి 8 గంటల వరకు, 4 గంటలు, 4 గంటల కాడి నుంచి 8 గంటల వరకు ఒక 4 గంటలు కష్టపడితే ఇంట్లో ఉండే మనకు వచ్చే బయట పనికి వెళ్తే వచ్చే అమౌంట్ మనకు దీనిలోనే వచ్చేసింది. అయితే ఫస్ట్ ఎవరి వ్యాపారం నడవదండి, ఎవరు పెట్టినా కానీ ముందు నడవదు. కానీ ఓపికగా వెయిట్ చేయాలి. ఎక్కువ పెట్టుబడి మాత్రం పెట్టొద్దు. నేను చెప్పేది అదే, ఎక్కువ పెట్టుబడి మాత్రం పెట్టొద్దు, తక్కువ పెట్టుబడితోటి చేయండి ఏ బిజినెస్ అయినా. నేను 4 బిజినెస్ చెప్పాను. ఒకటి చిల్లర కొట్టు, టిఫిన్ సెంటర్, ఉదయమైనా సాయంత్రమైనా, కాలేజెస్, ఏదన్నా ఫ్యాక్టరీస్, పనులకి వెళ్తూ ఉంటారు కదా, ఎక్కువ శాతం కొనే అవకాశం ఉంటుంది వాళ్ళు, పాల ప్యాకెట్లు ఇవన్నీ చిల్లర కొట్టు చెప్పాను కదా. తర్వాత కర్రీస్ పాయింట్ చెప్పాను, తర్వాత టిఫిన్ సెంటర్, శారీ బిజినెస్. ఇలా వీటిలో ఏదో ఒకటి మీకు సూట్ అవుతుంది, చెయ్యండి, సంపాదించుకోండి. బయటికి వెళ్ళే అవకాశం లేకుండా మన ఇంట్లోనే సంపాదించుకుందాం, మన పిల్లల్ని మన కుటుంబాన్ని చూసుకుంటూ. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఒకవేళ తప్పుగా ఏదైనా మాట్లాడుంటే ఏమీ అనుకోవద్దు, సరేనా? నాలాగా ఇబ్బంది పడకూడదని, నాలాగా ఆలోచించే వాళ్ళు ఉన్నారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను, నాకున్న టైంలో కూడా చూసుకొని. సరేనండి, ఉంటాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Please subscribe. Bye friends, happy.